అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెన్షనర్లకు భారీ శుభవార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు ప్రకారంగా అమలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన మరో హామీని నెరవేర్చేందుకు సిద్ధమైంది. రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలకు గ్రాట్యుటీ అమలు చేయాలని నిర్ణయించింది. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసిన ప్రభుత్వం అవసరమైతే సొంతంగా అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. రాష్ట్రంలో అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలుపై జీవో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియగానే వెలువడబోతుంది. ప్రస్తుతం దేశంలో గుజరాత్, కర్ణాటక రాష్ట్రాల్లోనే అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు అయితే ఉందండి. కర్ణాటకలో ఇటీవలే సుప్రీంకోర్టు తీర్పు అనంతరం ప్రారంభమైంది. తాజాగా AP ప్రభుత్వ గ్రాట్యుటీ అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో అంగన్వాడీలు ఎంతమంది, ఎంత ఖర్చు అయితే మొత్తం 55,607 మంది అంగన్వాడీ కేంద్రాలు ఉంటే అందులో 1,00,000 మంది అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలుగా పనిచేస్తున్నారు. పదవీ విరమణ సమయంలో ప్రస్తుతం అంగన్వాడీ కార్యకర్తలకు 1,00,000 రూపాయలు, ఆయాలకు 40,000 రూపాయలు అందుతున్నాయి. ప్రతి ఏటా కూడా 6,600 మంది అంగన్వాడీ కార్యకర్తలు, 700 మంది ఆయాలు రిటైర్ అవుతున్నారు. వీరందరికీ 8 నుంచి 10 కోట్లు ఖర్చు అవుతుంది. గ్రాట్యుటీ అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాపై ఏడాదికి 10 కోట్లు ఖర్చు అవుతుంది. గ్రాట్యుటీ నిబంధనల ప్రకారంగా ఎన్నేళ్ల సర్వీసులో ఉంటే అన్ని సంవత్సరాలకు 15 రోజుల వేతనం చొప్పున చెల్లిస్తారు. ప్రస్తుతం ఏపీలో అంగన్వాడీ కార్యకర్తలకు 11,500 రూపాయల జీతం లభిస్తుంటే 15 రోజుల జీతం అంటే 5,700 రూపాయలు వస్తాయి. ఎవరైనా 27 ఏళ్ల సర్వీసులో ఉండి రిటైర్ అయితే ఆ మహిళకు 1,55,000 వరకు గ్రాట్యుటీ లభిస్తుంది. సర్వీస్ పెరిగే కొద్దీ గ్రాట్యుటీ మొత్తం కూడా పెరుగుతుంది. కొందరికి 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు వచ్చే అవకాశం ఉంది. ఆయాలకు ప్రస్తుతం 7,000 చెల్లిస్తున్నారు. అంటే ఆయాలకు 3,500 గ్రాట్యుటీ ఎన్నేళ్ళు సర్వీస్ ఉంటే అంత వస్తుంది. అలా అదనంగా 10 కోట్ల వరకు ఖర్చు అవ్వచ్చని అంచనా.